Hello friends, welcome back to my channel. It's me Santhu. ఈరోజు అయితే ఈవినింగ్కి ఆకుకూర ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇది నేను ఆకుకూర తీసుకున్నానా మర్చిపోయాను, ఇది చేయడం కుదరలేదు. సో కొంచెం ఎండిపోయిందా, సో ఆనియన్ కర్రీతో పాటు చేద్దామనేసి నేను ఆనియన్స్, టమోటా, ఆకుకూర అలాగే దంచుకున్న ఎల్లిపాయ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఎలా చేయాలో నేను చూపిస్తానండి వీడియోలో. ఆయిల్ వేడెక్కాక అండి కొంచెం జీలకర్ర వేసుకోండి, ఎక్కువ వద్దు, కొంచెమే వేసుకోండి. సో కొంచెం కొత్తిమీర, తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. సో నేను కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ హీట్ చేశాను, అందువల్ల కొంచెం తాలింపు అనేది కరివేపాకు కొంచెం ఎక్కువ ఫ్రై అయ్యిందండి. సో మీరైతే తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. సో ఈ విధంగా మాడిపోయింది నేను ఎక్కువ ఫ్లేమ్లో పెట్టడం వల్ల, అంతేం మాడిపోలేదు, లైట్గా మాడిపోయిందండి. సో దీని మీదకి రెండు ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. మనకు ఆనియన్స్ అనేది చాలా బాగా ఫ్రై అవ్వాలండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత మనమైతే ఆకుకూర కూడా వేసుకోవాలి. సో ఆకుకూర తొందరగా ఫ్రై అవుతుంది అనుకోండి, బట్ ఆనియన్స్ మనము మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే మనము ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ ఫ్రై అవ్వాలంటే నీట్గా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సో కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. నేను ఎక్కువ సాల్ట్ తిననండి, సో మా ఇంట్లో అందరు సాల్ట్ తక్కువగానే తింటారు, నేనైతే తక్కువగానే వేసాను. మీరైతే సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోండి లైట్గా. ఆ పసుపు అనేది వేసాక ఆ కర్రీకే అందం వచ్చినట్టు కనిపిస్తుంది. తర్వాత మనం దంచి పెట్టుకున్న ఎల్లిపాయ అయితే దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. సో కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం మూత అయితే పెట్టేసుకుందాం ఒక ఫైవ్ మినిట్స్.
సో ఫ్రెండ్స్, ఇది ఫ్రై అయ్యేలోపు మనమైతే కీర్తనని బ్లెస్సీని ఒక ఛాలెంజ్ ఇచ్చేద్దాం. సో కీర్తన, నేను చెప్పినది నువ్వు ఒక టెన్ టైమ్స్ చెప్పాలా? చెప్తావా?
ఓకే,
చెప్తావా చెప్పవా?
నేను చెప్పను.
ఏమైతే సిగ్గుపడుతుంది. సో బ్లెస్సీ దగ్గరికి వెళ్దాం. బ్లెస్సీ, నేను చెప్పినది నువ్వు ఫైవ్ టెన్ టైమ్స్ చెప్పాలా, నేను ఎలా చెప్తాను అలాగా, ఓకేనా? ఐదు పచ్చ లారీలు, ఐదు ఎర్ర లారీలు అని టెన్
ఐదు పచ్చరాలీలు, ఐదు ఎర్ర లారీలు, ఐదు పచ్చరాలీలు, ఐదు ఎర్ర లారీలు,
చెప్పాలి కంటిన్యూగా.
ఐదు పచ్చరాలీలు, ఐదు ఎర్ర లారీలు, ఐదు పచ్చరాలీలు, ఐదు ఎర్ర లారీలు,
రారీలు అంటున్నావు నువ్వు, నేను లారీలు అనమన్నా.
ఐదు పచ్చరాలీలు.
సో నీ ఈ ఛాలెంజ్లో ఓడిపోయావు. ఇప్పుడు బ్లెస్ కీర్తన టర్న్. చెప్పు కీర్తన. ఐదు పచ్చ లారీలు, ఐదు ఎర్ర లారీలు.
ఐదు పచ్చ లారీలు, ఐదు ఎర్ర ఎర్ర లారీలు, ఐదు పచ్చ లారీలు, ఐదు ఎర్ర లారీలు, ఐదు పచ్చ లారీలు, ఐదు ఎర్ర లారీలు.
ఎర్ర లారీలు అంటే రాలీలు అంటున్నావు నువ్వు కూడా. నేను కూడా ఓడిపోయినా ఈ ఛాలెంజ్లో అనమాట. అయితే ఫ్రెండ్స్, కొంచెం ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. సో దీంట్లోకి మనము టమోటా యాడ్ చేయాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర కూడా యాడ్ చేయాలి. సో దీన్ని బాగా కలుపుకోవాలండి. సో మనం వాటర్ అయితే అస్సలు ఏది కూడా యాడ్ చేయకూడదు. మనము మూత పెట్టి మగ్గనివ్వాలి. వాటర్ అయితే అస్సలు వేయకండి. కావాలంటే మీకు ఇంకా ఫ్రై అవ్వాలి, కొంచెం మీరు ఆయిల్ ఎక్కువ తింటారనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ ఆయిల్ అయితే వేసుకోవచ్చు. సో నేనైతే ఇలాగే మగ్గిచ్చేస్తాను వాటర్ వేయకుండా కర్రీని అయితే. సో ఆకు తోటకూర తినడం అనేది చాలా మంచిదండి. అసలు నేను ఎక్కువ అయితే ప్రిఫర్ ఎక్కువ తోటకూర, జొన్న రొట్టె, చపాతీ కాంబినేషన్. ఈ తోటకూరలోకి ఏదైనా బాగుంటుంది. తోటకూరని ఇంకా బ్యాళ్ళు కందిపప్పు వేసి కూడా ఉడికించి వేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. సో నేనైతే ఇప్పుడు ఆనియన్స్ వేసి చేస్తున్నాను తోటకూరని. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మనము మగ్గబెట్టుకుందాం. హలో ఫ్రెండ్స్, ఇది మగ్గిపోయేలోపు మా బ్లెస్ అయితే ఒక పొడుపు కథ వేస్తానంటుంది. సో వినండి, స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక పొడుపు కథ అడుగుతాను, దానికి ఆన్సర్ చేయండి. గోడ మీద బొమ్మ, గొలుసుల బొమ్మ, వచ్చే పోయే వారికి వండించే బొమ్మ. కామెంట్లో పెట్టండి.
సో మధ్యలో మధ్యలో అయితే మనం ఇలా కలుపుకోవాలండి, లేకపోతే ఇలాగ అడగంటిపోతుంది. సో మధ్య మధ్యలో అయితే మనము ఇలా కలుపుకొని పెట్టుకుంటే అడుగంటది అనమాట. టూ మినిట్స్కి ఒకసారి, వన్ మినిట్కి ఒకసారి మనము కలుపుకుంటే మంచిదండి. సో కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేయండి ఒక టూ మినిట్స్. ఇదైతే ఇదైతే ఎయిటీ పర్సెంట్ అయితే మనకు ఫ్రై అయ్యిందండి. దీంట్లోకి కారం అయితే యాడ్ చేద్దాం. మీ టేస్ట్కి తగ్గట్టు కారం అయితే యాడ్ చేయండి. నేనైతే టూ స్పూన్స్ అయితే యాడ్ చేస్తాను. సో వేసిన తర్వాత కలుపుకొని మనం ఇంకా ఒక two minutes two three minutes మనము మూత పెట్టుకొని తర్వాత కర్రీ స్టవ్ ఆపేసుకుంటే చాలండి, కర్రీ రెడీ అయినట్టే. సో మనం ఒక టూ మినిట్స్ మూత అయితే పెట్టేద్దాం. సో మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మన తోటకూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్గా ఇలా మీకు నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video అండి.